అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ సాక్షాత్కారం. రచన శ్రీ నిరంజని గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మా అమ్మా పిలుస్తూ ఇల్లంతా వెతుకుతూ వంటింట్లోకి దూరాడు కరుణ. కాస్త ఆగరా, పోపు మాడుతోంది. గారంగా కొంగు పట్టి లాగుతున్న కొడుకుని మందలిస్తూ కొంగు లాక్కుని వంట పనిలో నిమగ్నమైంది జానకమ్మ. నాన్నగారు ఎప్పుడొస్తారమ్మా? బుద్ధిగా బాసింపట్టు వేసి కూర్చుని అడిగాడు కరుణ. ఏమో, ఆయన క్యాంపులు, ఆయన సోమవారం వస్తానన్న మనిషి ఈవేళ శుక్రవారం వరకు అయ్యిపులేరు కదా. అవును, మీ నాన్నగారితో ఏం పని వచ్చిందట మీకు? అప్పడాలు వేయిస్తూ అంది జానకమ్మ. మాట్లాడలేదు కరుణ. వంటింటి కిటికీలోంచి ఎదురింటి అరుగు మీద కూర్చున్న అమ్మాయి కేసి చూస్తున్నాడు. అటు చూసింది జానకమ్మ. శారద పాపం 10 ఏళ్ల వయసులోనే లోకమంతా చీకటైన దురదృష్టవంతురాలు. కరుణ తన చేతిలోని కాగితాలను తల్లికి అందించాడు. ఏమిట్రా ఇవి? ఆశ్చర్యంగా చూస్తూ అంది. నేత్రదానం చేయటానికి అంగీకార పత్రాలమ్మా. నీకు ఇదేం పోయే కాలంరా? అన్నదానం గోదానం చేస్తారని విన్నాను కానీ నిక్షేపం లాంటి కళ్ళు దానం చేస్తానంటావే నువ్వు? అయోమయంగా అంది. చిన్నగా నవ్వి అన్నాడు కరుణ. అబ్బే ఇప్పుడే కాదమ్మా, సపోజ్ నేను కాలేజీకి వెళ్తున్నాననుకో, అకస్మాత్తుగా ఏదైనా బస్సు వెనక నుంచి వచ్చి నన్ను చటుక్కున కరుణ నోరు మూసేసింది జానకమ్మ. పొద్దున్నే అమంగళం పలక్కరా, నువ్వు నా ఆయుష్ కూడా పోసుకుని చల్లగా నూరేళ్ళు బతుకుతావు. గొంతు గద్గదమవుతుంటే కరుణను అక్కున చేర్చుకుంది. తల్లి ఒడిలో పసివాళ్లాగా తలపెట్టుకుని పడుకున్నాడు కరుణ. అప్పుడే ఏదో అయినట్టు దిగులు పడతావేంటమ్మా? ఒకవేళ అంటున్నాగా అప్పుడు నా కళ్ళు ఒక అంధురాలికి వెలుగు చూపటానికి పనికొస్తాయన్నమాట. వినలేనట్టుగా చెవులు మూసుకుంది జానకమ్మ. ఎవరైనా దగ్గర బంధువులు ఈ ఫారాల మీద సంతకాలు చేయాలమ్మా. నాన్నగారికి చెప్పి ఒప్పించి సంతకం చేయించే బాధ్యత నీది. బయట రమణగాడు వెయిట్ చేస్తున్నాడు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాం అంటూ వెళ్తున్న కొడుక్కేసి అయోమయంగా చూస్తూ ఉండిపోయింది జానకమ్మ. వీడికి ఇదేం జబ్బు, వీడి తోడి వాళ్ళంతా హాయిగా తిరుగుతూ ఉంటే వీడు ఇలా తయారయ్యాడు. ఏ రోజు ఏ ఉపద్రవం తెస్తాడో అని భయం. మొన్న వరదలు వచ్చాయంటూ ఫ్రెండ్స్ను పోగేసి అదేదో ఊరెళ్ళి వరద బాధితులకు సహాయం చేసి వచ్చాడు. ఇప్పుడు ఇది ఆయనకి ఏమిటి చెప్పటం ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇక అబ్బా నీ అల్లరి ఆపవే కాస్త, నన్ను జడవేయనిస్తావా లేదా? తల్లి మందలింపుతో తల అటూ ఇటూ తిప్పుతూ కబుర్లు చెప్తున్న శారద బుద్ధిగా కూర్చుంది. త్వరగా వెయ్యి.
మరి పార్కుకు వెళ్దామన్నావు, ఇంకా జడేస్తూ కూర్చుంటే గేటు వేసేయరు బొంగమూతితో తిరిగి తల్లిని దబాయించింది శారద. నువ్వు ఇలా అల్లరి చేస్తుంటే రాత్రి కాదు కదా, తెల్లారినా కూడా నీ జడ పూర్తి కాదు. గబగబా జడ వేయటం ముగించింది శారద తల్లి. ఇక అమ్మా, ఇది గులాబీ కదూ? అబ్బా ఎంత అందంగా ఉందో. అదిగో అదే అదే పువ్వమ్మా. హరిణిలాగా గంతులేస్తూ తోటంతా కలియ తిరిగేస్తున్న కూతురికి ఓపిగ్గా అన్నీ వివరిస్తోంది అమ్మ. కళ్ళు మూసుకుని తన మృదువైన వేళ్లతో స్పర్శించి ఏ పువ్వు ఏదో చెప్తోంది శారద. కళ్ళు తెరిచి చూసి ఆ పువ్వు అందానికి అబ్బురపడుతోంది. తనింతకాలం గడిపిన చోటే ఇది, తను ఇంతకాలం తిరిగిన తోటే ఇది. ఆ తోటలో ప్రతి పువ్వు, ప్రతి కొమ్మ, ప్రతి చిగురుటాకు తనకు తన మనస్సుకు సుపరిచితాలే. కానీ ఇప్పుడు ఏదో కొత్తగా వింతగా ఈ రంగుల ప్రపంచమంతా తన సొంతమైనట్టుగా భావన. ఆ పారవస్యంలో ఆకులో ఆకుగా, పువ్వులో పువ్వుగా ఆ తోటంతా తానుగా విహరిస్తోంది శారద. ఇక భోజనం ముగించి తన రూములోకి అడుగుపెట్టింది శారద. అలవాటైన కాళ్ళు అప్రయత్నంగా పుస్తకాల షెల్ఫ్ కేసి లాగాయి. షెల్ఫ్ ముందు నిల్చుని పుస్తకాల కేసి తదేకంగా చూస్తోంది శారద. తన ప్రియమైన నేస్తాలు, 7 ఏళ్ల అంధకార బంధుర జీవితంలో తనకు తోడుగా బరువెక్కిన గుండె బాధను పంచుకున్న నేస్తాలు. ఆమె ఒక పుస్తకాన్ని బయటికి తీసి పేజీలు తిరగేస్తోంది. పేజీల నిండుగా ఉబ్బెత్తుగా ఉన్న ప్రొజెక్షన్స్ అక్షరాలు, ఆమె వేళ్ళు ఆ అక్షరాలను తడుముతున్నాయి. అప్పుడే లోకంలో కళ్ళు విప్పార్చి చూస్తున్న పూ మొగ్గల సౌకుమార్యాన్ని దర్శించగలను నేను. మరి కళ్ళున్న మీరో? హెలెన్ కెల్లర్ కళ్ళు ఉండి దృష్టి లేని ఈ లోకాన్ని సవాల్ చేస్తోంది. ఈ పుస్తకాలు కాదు, యాక్సిడెంట్లో 10వ ఏటే చూపు కోల్పోయి మానసికంగా కుంగిపోతున్న తనకు బ్రతుకుపై ఆశలు కల్పించింది. ఇక మంచంపై ఒరిగి కిటికీలోంచి పరుచుకుంటున్న వెన్నెలను చూస్తోంది శారద. పూర్ణచంద్రుడు తనకేసి చూస్తూ నిండుగా నవ్వుతున్నాడు. నలుపు నీలం కలగలిసిన ఆకాశం చీరపై అద్దిన చెంకీల్లా మెరుస్తూ నక్షత్రాలు, స్వేచ్ఛగా తేలిపోతున్న దూది పింజల్లాంటి మేఘమాలికలు. శారదలో అకస్మాత్తుగా ఒక సందేహం మెదిలింది. పొద్దున్నే డాడీని అడగాలి ఆ విషయం అని గట్టిగా నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంది శారద. ఇక నిజంగా దురదృష్టం, 20 ఏళ్ల వయసున్న అంత చక్కటి కొడుకుని, అందున ఒక్కగానొక్క అబ్బాయిని పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రులు ఎంత క్షోభిస్తున్నారో బాధగా అన్నాడు డాక్టర్ వైద్య. శారద కళ్లకు ఆపరేషన్ చేసిన వైద్య ఆ ఊళ్ళో మంచి పేరున్న కళ్ళ డాక్టర్.
వాళ్ళ అడ్రస్ మీ దగ్గరుందా అంకుల్? శారద అడిగింది. ఐ బ్యాంకులో డాక్టర్ వెంకట్ అని నా ఫ్రెండ్ ఉన్నాడు, అతన్ని కాంటాక్ట్ చేస్తే మిగతా అన్ని విషయాలు ఆయన చెప్తారు అన్నాడు వైద్య. Thank you uncle. ఇక ఇప్పుడిప్పుడే కొడుకు పోయిన దుఃఖంలోంచి కోలుకుంటున్న వాళ్లను మనం వెళ్ళి మళ్ళీ బాధ పెట్టిన వాళ్ళమవుతామేమో సంకోచంగా అన్నాడు శారద తండ్రి. ఎదురుగా డి కామేశ్వరరావు అన్న నేమ్ ప్లేట్ గోడకు తగిలించి ఉంది. వెనకగా ఒక చిన్న అందమైన ఇల్లు. గేటు తీసుకుని లోనికి వెళ్ళారు. శారదకు ఎక్సైటింగ్గా ఉంది. కాళ్లలో సన్నగా వణుకు, గొంతులో ఏదో అడ్డం పడ్డ ఫీలింగ్. సన్నగా కంపిస్తున్న వేళ్లతో కాలింగ్ బెల్ నొక్కింది. కొద్ది క్షణాల నిశ్శబ్దం తర్వాత తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. ఎదురుగా నుదుట పెద్ద బొట్టు, తలలో అక్కడక్కడా మెరుస్తున్న వెండి తీగలు, కళ్ళల్లో ఏదో నైరాస్యం, మొహంలో గాంభీర్యం. ఆవిడ జానకమ్మ. కామేశ్వరరావు గారి ఇల్లుదే కదండి? మౌనాన్ని ఛేదిస్తూ అన్నాడు శారద తండ్రి. అవునవును, రండి రండి మీరు. ఆర్దోక్తితో ఆగిపోయింది జానకమ్మ. కరుణ కూర్చుంటూ అన్నాడు శారద తండ్రి. మా అబ్బాయే. దుఃఖం వణికింది ఆ గొంతులో. మీ అబ్బాయి మా ఇంట్లో దీపం వెలిగించాడు, మా అమ్మాయికి ఈ ప్రపంచాన్ని తిరిగి సాక్షాత్కరింపజేశాడు అన్నాడాయన. నీళ్లు నిండిన ఆవిడ కళ్ళు శారద కేసి తిరిగాయి. శారద పాదాలు నేల కంటుకుపోయినట్టు నిలబడిపోయి కళ్ళు విప్పార్చుకుని ఆవిడ కేసి చూస్తోంది. వణుకుతున్న చేతులను శారద కేసి సాచింది జానకమ్మ. ఒక్క పరుగులో ఆవిడని చేరుకుని ఆవిడ కాళ్లను చుట్టుకుంది శారద. ఆనందమో దుఃఖమో తెలియని భావన గుప్పెడు గుండెలో ఇమడలేక ఉక్కిరి బిక్కిరైపోతూ కళ్ళలోంచి కన్నీరై దూకింది. శారదను లేవనెత్తి గుండెలకు అదుముకుంది జానకమ్మ. ఒరే కన్నా, నా కరుణ, వచ్చావా బాబు? ఎక్కడికి వెళ్ళావురా ఇన్ని రోజులు? నా మీద కోపం వచ్చి వెళ్ళిపోయావా బాబు? ఆఖరికి ఇంతకాలానికి అమ్మను చూడాలనిపించిందా నాన్న? నన్ను వెతుక్కుంటూ వచ్చావు. శారద కళ్లను ముద్దులతో ముంచెత్తుతోంది ఆ తల్లి హృదయం. శారద కళ్లల్లో ఉబుకుతున్న కన్నీళ్లు తల్లి ఒడి వెచ్చదనాన్ని మొట్టమొదటిసారి అనుభవిస్తున్నటువంటి పారవస్యం. శారద ఆర్తిగా ఆవిడను చుట్టుకుపోయింది. కొద్దిగా తేరుకున్న జానకమ్మ శారదను గోడకు తగిలించిన ఒక ఫోటో దగ్గరకు నడిపించుకెళ్ళింది. వీడేనమ్మా నా మీద అలిగి నన్నొదిలి ఎటో వెళ్ళిపోయింది, నా కరుణ వీడేనమ్మా. కొంగుతో ముఖాన్ని కప్పుకుని కూలబడిపోయింది జానకమ్మ. ఫోటోలో మెరుస్తున్న కళ్ళలోంచి చిరునవ్వులు కురిపిస్తున్న కరుణను తదేకంగా చూసింది శారద. నెమ్మదిగా ఫోటో దగ్గరికి నడిచి నేలపై మోకరిల్లింది. కృతజ్ఞతలు నేస్తం. అంధకారమే తప్ప ఈ జీవితానికి వెలుగు చూసే భాగ్యం లేదనుకున్న నాకు ఈ రంగుల ప్రపంచాన్ని సొంతం చేసిన కరుణానిధి నా బాష్పాంజలి అందుకో. నాకీ అదృష్టాన్ని ప్రసాదించిన నీ రుణాన్ని ఎన్ని జన్మలెత్తి తీర్చుకోగలను.
నేస్తం, నువ్వు అందించిన స్ఫూర్తితో నువ్వు మొదలుపెట్టిన ఈ పవిత్ర కార్యాన్ని నా జీవితాంతం కొనసాగిస్తానని బాస చేస్తున్నాను. ఈ చిరు దివ్యె మరిన్ని దివ్యలకు వెలుగునివ్వాలని ఆశీర్వదించు. Thank you, thank you very much. ఆ అబ్బాయికి ఉన్నటువంటి ఆ సామాజిక దృక్పథం, ఎదురుగా ఎదురింట్లో ఉన్నటువంటి ఒక గుడ్డి అమ్మాయి మీద, అంటే చూపు లేని అమ్మాయి మీద పడి ఏదో ఒక సాయం చేయకపోతానా అని చెప్పేసి, ఒకవేళ నేను నిజంగా చచ్చిపోవటం అంటూ జరిగితే ఆ అమ్మాయికే నా కళ్ళు ఇవ్వాలి అని చెప్పని ఆయన కాగితం ఇవ్వటం జరిగింది. అనుకోకుండా ఆయన చనిపోవటం, అవి ఆ అమ్మాయికి అరేంజ్ చేయటం జరిగింది. కానీ ఆ జీవితంలో అసలు అంత చిన్న వయసులోనే అలాంటి ఆలోచనలు రావటం, ఒక మంచి చెయ్యాలి అనే భావం, అది నిజంగా చాలా గొప్ప విషయం. రెండుసార్లు ఈ కథలో రెండుసార్లు ఆయన ఇద్దరికి సాయపడ్డారు ఆ చిన్న వయసులోనే. మనం అతన్ని చిన్న పిల్లవాడు కాబట్టి వాడు వాడని కూడా అనలేకపోతున్నాం, ఎందుకంటే అంతటి మంచి పని చేశాడు అతను. Thank you.